నమస్తే, welcome to N S T V news. ముందుగా ముఖ్యాంశాలు.
దిలావర్పూర్ మండలం సిర్గాపూర్ గ్రామంలో ఇరవై లక్షల రూపాయల ఎంజీఎన్ఆర్ఈజీఎస్ నిధుల ద్వారా నూతన సీసీ రోడ్ నిర్మాణానికి భూమి పూజ చేసిన బీజేఎల్పీ నేత ఎమ్మెల్యే ఏలేటి మహేశ్వర్ రెడ్డి.
ప్రధానమంత్రి గారు దేశంలో నిజామాబాద్ కేంద్రంగా నిజామాబాద్లో పసుపు బోర్డుని మంజూరు చేయడం అనేది సామాన్య అంశం కాదు. కానీ నేషనల్ టర్మరిక్ బోర్డు కేంద్ర ప్రభుత్వం ఇచ్చే పసుపు బోర్డుని నిజామాబాద్కి మంజూరు చేయడం, అదే మాదిరిగా నిజామాబాద్ ఒక రైతు బిడ్డను కూడా దానికి చైర్మన్ చేసి మరి దానికి బోర్డు మెంబర్స్ని కూడా ఇక్కడ నుంచి ఈ ప్రాంతం నుంచి తీసుకోవడం, మరి దానికి వల్ల ఈరోజు ఐదు వేలు ఉన్నటువంటి పసుపు రేటు పదివేలు దాటి ఒక్కొక్కసారి పదిహేను ఇరవై వేలు కూడా పోతున్నది. కాబట్టి ఇప్పుడు ఒకసారి పసుపు బోర్డు అయినాక దీన్ని ఎక్స్పోర్ట్ స్టార్ట్ అవుతుంది. ఎప్పుడైతే ఎక్స్పోర్ట్ స్టార్ట్ అవుతుందో దాని రేటు పెరుగుతుంది. ఇక్కడ ఉన్నటువంటి పసుపు పండించేటువంటి రైతులకు ఇది శుభవార్త. నిన్న మొన్నటి దాకా ఎవరైతే ఏ పసుపు రైతులైతే ఇబ్బంది పడ్డారో, నష్టపోయినరో వాళ్ళందరికీ కూడా రేపు లబ్ధి జరిగే విధంగా జరిగి వచ్చినటువంటి పసుపు బోర్డు మరి దానివల్ల ఇక్కడ రైతులను ఉద్దేశించి తెలంగాణ ప్రాంతానికి అదొక మంచి వరంగా వచ్చింది. కాబట్టి దాన్ని కూడా రేపు మనం వినియోగించుకుందాం. ఈ ప్రాంతంలో పసుపు పండించే దానికి ముందుకు వచ్చేటువంటి రైతులను కూడా మనం సహకారం చేసి వాళ్ళందరికీ కూడా మరి మంచి రేటు వచ్చే విధంగా మనం కృషి చేద్దామని కూడా తెలియజేసుకుంటూ ధన్యవాదాలు. కోట్ల మంజూరు విషయంలో కానీ, లేకుంటే ఇంకా బ్యాలెన్స్ వర్క్ పది కోట్ల రూపాయల అంశంలో కానీ నేను మంత్రులతోటి మరి ముఖ్యమంత్రి గారితో కూడా పర్సనల్గా మాట్లాడిన మాట్లాడడం జరిగింది. దానికి ఇంకా అవసరం ఉన్న నూట ఎనభై కోట్లు కూడా మంజూరు ఇవ్వడానికి ప్రభుత్వం ఒప్పించడం జరిగింది. ఎట్టి పరిస్థితుల్లో ఇక్కడ ఉన్నటువంటి యాభై వేల ఎకరాలకు సాగునీరు అందించే బాధ్యత నేను తీసుకుంటానని కూడా తెలియజేస్తాను. దానికి కావాల్సిన నూట ఎనభై కోట్లు కూడా ఖచ్చితంగా రాష్ట్ర ప్రభుత్వం నుంచి ఖచ్చితంగా మంజూరు చేయిస్తా. మరి ఇక్కడ రావాల్సినటువంటి ప్రతి రైతుకి ఏదైతే ఇప్పుడు చంద్రకాంత్ గారు చెప్పినట్లు ఆ నీరు రైతు భూమిలోకి వచ్చినప్పుడే, ఆ సాగునీరు రైతు భూమిలోకి వచ్చినప్పుడే దానికి ఉపయోగంలోకి వస్తుంది. కాబట్టి ఖచ్చితంగా డిస్ట్రిబ్యూటరీ కెనాల్, డిస్ట్రిబ్యూటరీ సిస్టమ్ని అదే మాదిరిగా స్వర్ణ ప్రాజెక్టులో ఈ నీళ్లను స్వర్ణ ప్రాజెక్టులో లిఫ్ట్ చేయడానికి కూడా మరి మొన్ననే మరి కోటి కోటి తొంభై లక్షల రూపాయలు ఇంకా మరి ఎలక్ట్రిఫికేషన్కి అవసరం ఉంది అని చెప్పి, ప్లస్ అక్కడ ఉన్నటువంటి టేల్ అండ్ వర్క్స్ కూడా దాదాపు పది కోట్ల అవసరం ఉందని చెప్పి చెప్తే దాన్ని కూడా మరి నేను మంత్రి గారితో మాట్లాడాను. ఖచ్చితంగా ఎండాకాలం లోపల ఆ నీళ్లు స్వర్ణాలు పోయడం, అక్కడ నుంచి సారంగపూర్ మండలం కూడా సస్యశ్యామలం అవడం, అదే మాదిరిగా ఈ ప్రాంతంలో కూడా డిస్ట్రిబ్యూటరీ సిస్టమ్ కోసం కూడా నేను పనులు మొదలు పెట్టమని చెప్పి చెప్పడం జరిగింది. రోడ్ల విషయంలో, తాగునీటి విషయంలో, సాగునీటి విషయంలో మనకు రావాల్సినటువంటి ఏ ఒక్క రూపాయి నిర్మల్ నియోజకవర్గం రావాల్సిన ప్రతి రూపాయి కూడా పోరాటం చేసైనా సరే ఖచ్చితంగా తీసుకు తీసుకొస్తా అని చెప్పి నేను మాటిస్తున్నా. ఆ రోజు చెప్పినా ఈ రోజు చెప్పినా నేను ఖచ్చితంగా మీ కుటుంబ సభ్యుల లెక్క పనిచేస్తా అని చెప్పినా కుటుంబ సభ్యుల లెక్కనే పనిచేస్తున్నా. ఈ రోజు కూడా అదే మాట మీద నేను మీ అందరికీ తెలియజేస్తా ఉన్నాను. నేను నాకున్నటువంటి ప్రతి నిమిషం నేను రాష్ట్రంలో కానీ నాకు ఇచ్చినటువంటి బాధ్యతలు, పార్టీ బాధ్యతలు కానీ, రాష్ట్రంలో నాకు ఇచ్చినటువంటి బాధ్యతలు కానీ, మరి అక్కడ ప్రభుత్వంతో నేను చేస్తున్నటువంటి మరి పోరాటం కూడా మీరు కళ్ళారా చూస్తున్నారు. అసెంబ్లీలో నేను చేస్తున్నటువంటి పోరాటం కళ్ళారా చూస్తున్నారు. ఇక్కడ కూడా మరి ఈ ప్రాంతంలో కూడా అభివృద్ధి కార్యక్రమంలో ఎక్కడ కూడా తగ్గకుండా మరి మరి పనులు జరిపి జరిపించడం జరుగుతున్నది. ఇంకా కూడా చాలా అభివృద్ధి చేయాల్సి ఉన్నది. ఖచ్చితంగా నాతోటి శాయశక్తులో మన ప్రభుత్వం లేకపోయినా మనకు రావాల్సినటువంటి వాటా తీసుకొచ్చి ఈ ప్రాంత అభివృద్ధి కోసం ప్రయత్నం చేస్తున్న సంగతి తెలియజేస్తా ఉన్నాను. మనకు రైతు బంధు అంశంలో, రుణమాఫీ అంశంలో కూడా చాలా అన్యాయం జరిగిందని నేను చాలా అంశాలు నేను ప్రభుత్వంతో పోరాడిన సంగతి మీకు తెలుసు. రుణమాఫీ పూర్తిగా జరగలేదని, అదే మాదిరిగా రైతు బంధు అంశంలో ఒక ఒక మరి ఖరీఫ్ పోయింది, రబీ వచ్చింది, ఖరీఫ్ పంటకు ఇవ్వాల్సినటువంటి రుణ రైతు బంధు ఇవ్వకపోయి ఇవ్వలేదని, మరి ఎందుకు ఇస్తలేరు, ఎప్పటి లోపల ఇస్తారని చెప్పేసి కూడా నేను ఎన్నోసార్లు అసెంబ్లీలో నిలదీసిన సంగతి మీకు తెలుసు. మరి ఇప్పుడు కూడా రేపు మంత్రి గారు రివ్యూ పెడతా ఉన్నారు. రివ్యూ పెట్టేసి ఏదో చేస్తాం, ఎలక్షన్లు వస్తున్నాయి, లోకల్ బాడీ ఎలక్షన్లు వస్తున్నాయి, చేతులు దులుపుకునే పనులు చేస్తాం, ఒకసారి ఇచ్చేసి ఇక మా పని ఎలా తీసుకుంటాం అని చెప్పి వాళ్ళు ప్రయత్నం చేస్తున్నారు. ఏది ఏమైనా వాళ్ళు ఎన్ని రకాలుగా వాళ్ళు ఇవన్నీ చేసినా ఈ రైతుల్ని వాళ్ళు మోసం చేస్తే భారతీయ జనతా పార్టీ పక్షాన ఊరుకున్న సమస్య లేదు. మీ పక్షాన నిలబడతాం, మీ పక్షాన పోరాటం చేస్తాం, ఖచ్చితంగా ప్రభుత్వం మెడలు వంచుతామని కూడా తెలియజేస్తా ఉన్నాను. అంతేకాదు, ఇండ్ల విషయంలో కూడా పిఎం ఆవాస్ యోజన కింద నరేంద్ర మోడీ గారు ఇచ్చేటువంటి ఐదు లక్షల రూపాయలు ఇండ్ల కోసం, దాంట్లో రెండు లక్షల అరవై వేల రూపాయలు కేంద్ర ప్రభుత్వం ఇస్తే రెండు లక్షల నలభై వేల రూపాయలు బ్యాంకు బ్యాంకు నుంచి క్లయింట్ తీసుకుంటాడు. కానీ దానికి మేము బ్యాంక్ గ్యారంటీ ఇస్తాం రెండు లక్షల నలభై వేలు, మీరు ఇచ్చే రెండు లక్షల అరవై వేలు మేము వాడుకుంటామని వీళ్ళు స్కీమ్లో ఎంటర్ అయ్యి మరి దాని పేరు ఇందిరమ్మ ఇల్లు పెట్టింది. నేను అడిగిన నరేంద్ర మోడీ గారు ఇచ్చేటువంటి రెండు లక్షల అరవై వేలు మీరు కేంద్ర ప్రభుత్వం డబ్బులు తీసుకొని ఏ రకంగా మీరు ఇందిరమ్మ ఇల్లు అని పెడతారంటే, లేదు లేదు నరేంద్ర మోడీ గారు బొమ్మ పెడతామంటే బొమ్మ కాదు, ప్రతి ఒక్కరికి ఇండ్లు లేని ప్రతి పేదవారికి మీరు ఇల్లు ఇవ్వాలని చెప్పి నేను డిమాండ్ చేసినాం. మూడు వేల ఐదు వందల ఇండ్లు ఇస్తామంటే ఆ మూడు వేల ఐదు వందల ఇండ్లు ఒక మండలానికి సరిపోవు. ఈరోజు మరి చాలా మంది ఇద్దరు పిల్లలు ఉంటే వేరుపడ్డరు, ఇద్దరు పిల్లలకు ఇల్లు లేవని చెప్పి ఇద్దరు పిల్లలు అప్లై చేస్తారు. ఈ రకంగా నిర్మల్ నియోజకవర్గంలో పదివేల పైన మంది అప్లికేషన్ పెట్టుకుంటే నువ్వు మూడు వేల మందికి ఇస్తానంటే కుదరదు, అందరికి ఇవ్వాలని చెప్పి డిమాండ్ చేస్తా ఉన్నాం. అదే మాదిరిగా రేషన్ కార్డులు కూడా రేపు ఇరవై ఆరు నుంచి మీ అందరికీ కూడా రేషన్ కార్డులు ఇస్తున్నారు. రేషన్ కార్డులకు రావాల్సినటువంటి బియ్యం ప్రతి గింజ కూడా కేంద్ర ప్రభుత్వమే ఇస్తుంది.
కేంద్ర ప్రభుత్వం నుంచి రావాల్సినటువంటి కేంద్ర ప్రభుత్వం నుంచి రా వచ్చేటువంటి ప్రతి మనిషికి ఆరు కిలోలు సన్న బియ్యం ఇవ్వడానికి డబ్బులు ఇస్తున్నాం. కానీ ఇక్కడ రీసైక్లింగ్ చేసుకుంటూ బుక్క బియ్యం ఇస్తున్నారు. ఆ బుక్క బియ్యాన్ని చాలా మంది తీసుకోకుండా మరి కేవలం వాళ్ళు ఇచ్చే పది రూపాయలు తీసుకోవడమో లేకుంటే ఆ బుక్క బియ్యం తీసుకొని గోదలకేసే పరిస్థితి ఉన్నది. మరి ఆ బియ్యాన్ని వాడతలేరు, సన్న బియ్యం ఎందుకు ఇస్తలేరు అని చెప్పి కూడా నేను అసెంబ్లీలో మాట్లాడినా వాళ్ళు చేసేటువంటి దాంట్లో కుంభకోణాన్ని బయటపెట్టిన సంగతి మీ అందరికీ తెలుసు అని కూడా తెలియజేస్తా ఉన్నాను. సివిల్ సప్లైస్ లో జరిగినటువంటి అతిపెద్ద కుంభకోణాన్ని బయటపెట్టి ఆధారాలతో సహా బయటపెట్టి వాళ్ళను ఆ రోజు నిలదీసిన రోజు వాళ్ళందరూ కూడా మేము తప్పిదాలు జరిగినాయి అన్ని కూడా రెక్టిఫై చేస్తామన్నారు. ఇప్పటి వరకు కూడా సన్న బియ్యం మీకు ఇస్తలేరు. ఖచ్చితంగా కేంద్ర ప్రభుత్వం ఇచ్చే ప్రతి మనిషికి వచ్చేటువంటి ఆరు కిలోల సన్న బియ్యం మరి అదే మాదిరిగా రేషన్ కార్డులు లేని వారికి రావడం లేదు కాబట్టి ప్రతి ఒక్కరికి రేషన్ కార్డు ఇవ్వాలని డిమాండ్ చేసినాం. ఇప్పుడు రేషన్ కార్డులు ఇస్తారు. ఎవరెవరికైతే రేషన్ కార్డు లేవో ఖచ్చితంగా మీరు ఎంఆర్ఓ గారిని కలిసి మీరు ఆ రేషన్ కార్డు అప్లై చేసుకోండి. మెంబర్స్ ఎవరన్నా మీ ఫ్యామిలీ మెంబర్స్ పెరిగినా ఇప్పుడు కోడలు వస్తుంది, కోడల పేరు ఉండదు, కోడల పేరు రాపించుకోండి. అదే మాదిరిగా మరి కొడుకు వేరుపడ్డాడు, ఆయనకు సెపరేట్ రేషన్ కార్డు కావాలా, మీరు రేషన్ కోసం అప్లై చేయండి. రేషన్ కార్డు ఇరవై ఆరు నుంచి ఇస్తున్నామా, ట్వంటీ సిక్స్త్ నుంచి రేషన్ కార్డు ఇస్తున్నారు. ఖచ్చితంగా ఇచ్చేటువంటి రేషన్ కార్డ్స్ అన్నింటినీ కూడా మీకు ఇక్కడ ఈ గ్రామంలో ఏ ఒక్కరికి లేకున్నా మీరందరూ అవసరం అనుకుంటే ఇక్కడ మన స్థానిక నాయకులు ఉన్నారు, చంద్రకాంత్ గారు ఉన్నారు, ఇక్కడ ఉన్నటువంటి శంకర్ ఉన్నారు, ఇక్కడ ఉన్నటువంటి సంజీవ్ రెడ్డి గారు, ఇక్కడ ఉన్న చాలా మంది మన రాజేష్, ఇక్కడ ఉన్న అందరూ చాలా మంది మన వాళ్ళు ఉన్నారు. వాళ్ళని మీరు అప్రోచ్ కండి, వాళ్ళని తీసుకొని మీరు ఎంఆర్ ఆఫీస్ వెళ్తారా, నేరుగా మీరు ఎంఆర్ ఆఫీస్ వెళ్తారా, మీరు అప్లికేషన్ పెట్టుకొని ఏ ఒక్కరికి కూడా రేషన్ కార్డులో పేరు లేకుండా ఉండడానికి వీల్లేదు. అందరూ కూడా రేషన్ కార్డులో ఎంటర్ చేసుకోండి, కొత్త రేషన్ కార్డు అప్లై చేయండి, కొత్త రేషన్ కార్డు తీసుకుందామని తెలియజేస్తా ఉన్నాను. దాని దాని ఆధారంగానే రేపు పెన్షన్లు కానీ, దాని ఆధారంగానే ఇండ్లు కానీ, దాని ఆధారంగానే మీకు రావాల్సిన ఏ ఒక్క సంక్షేమ కార్యక్రమం కూడా దాని ఆధారంగానే వస్తుంది. కాబట్టి రేషన్ కార్డు అనేది మీకు పాస్పోర్ట్ లెక్క. రేషన్ కార్డులో మీ అందరి పేర్లు ఇంక్లూడ్ అయ్యే విధంగా మీరు చర్యలు తీసుకోండి.